హలో అందరికీ, welcome back to our channel. నేను మీ నవ్య. ఈరోజు మన కిచెన్లో చేయబోతున్న రెసిపీ వచ్చేసి ఆలు టమాటో కర్రీ అండి. ఆలు అయితే ఉడికించే పని లేకుండా ఇలా చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక హాఫ్ కేజీ ఆలునైతే ఉడికించకుండానే పొట్టు తీసేసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఒక పావు కేజీ వరకు టమాటోలు, ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని దాంట్లోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు, ఇవి ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం పేస్ట్ని కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి one and half tablespoon వరకు పసుపును వేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని దీంట్లో వేసేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి.
ఇలా మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత టమాటోలను కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఉడికించిన ఆలుతో అయితే కర్రీ అంత టేస్ట్ బాగా అనిపించదు. ఇలా చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. దీనిపైన మూతను పెట్టేసుకొని త్రీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను మీకు. టమాటా కూడా మంచిగా మగ్గిపోయిందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, మరొక వన్ టేబుల్ స్పూన్ వరకు salt, garam masala half tablespoon అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుంటే మంచిగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వస్తుంది గ్రేవీ. ఇప్పుడు మళ్ళీ ఒక టూ మినిట్స్ అలా ఉడికించుకుంటే మన ఆలు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టేనండి.
ఇంతేనండి. చివరిగా కొద్దిగా కొత్తిమీరని గార్నిష్ చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుందండి ఆలు కర్రీ. ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది కర్రీ అయితే. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.